Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మార్నింగ్ వ్లాగ్ అండి. మినీ వ్లాగ్ చేశాను. మార్నింగ్ అయితే ఇక్కడ నేను గదులు తుడిచేసానండి. తర్వాత ఇక్కడ బయట గుమ్మం కడిగేసాను. కడిగేసి ముగ్గు పెట్టానండి. ఇది ఆరిపోయాక చూపిస్తాను. తడిగా ఉన్నప్పుడు మనకు కనిపించదండి. తర్వాత పక్కనున్న బాల్కనీ కూడా కడిగేసానండి. బాల్కనీ కూడా కడిగేసాను. ఇప్పుడు ముగ్గు పెడుతున్నాను. తర్వాత గిన్నెలు కూడా తోమేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ అంతా క్లీనింగ్ వర్క్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను టిఫిన్కి అంబలి కాస్తున్నాను. రాగిజావ అంటారండి. ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకోవాలి. అంటే మనకి తగినంత తీసుకోవాలండి. తగినంత తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. అంటే వేడవ్వాలండి. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవచ్చండి. ఇది వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం రాగిపిండి తీసుకుని కలుపుకుందాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. అందులోకి రాగిపిండి తీసుకుంటున్నాను. మనకి నీళ్ళకి తగినంత తీసుకోవాలండి. రాగిపిండి తీసుకుని కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉదయాన్నే రాగి జావ తాగడం చాలా మంచిదండి హెల్త్కి. బోన్స్ అన్నీ గట్టి పడతాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి. మా ఇంట్లో అందరం ఉదయం బ్రేక్ఫాస్ట్గా రాగి జావ తీసుకుంటున్నామండి. నీళ్ళు వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ లోపైతే మనకి ఇక్కడ వాటర్ కూడా ఇలా వేడైందండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసానండి. రుచికి తగినంత వేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న రాగి జావ వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి బబుల్స్ రావాలండి, అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పైన నురగంతా కూడా నేను తీసేసానండి. ఇలా మనకి బబుల్స్ వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. లేదంటే ఒక 10 నిమిషాల వరకు టైం చూసుకుని సిమ్లో పెట్టి మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే నాకు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇలా రావాలి. నేను కన్సిస్టెన్సీ కొంచెం పలచగానే చేస్తున్నానండి, తాగడానికి ఈజీగా ఉంటుందని. మీరు కావాలంటే కొంచెం చిక్కగా కూడా కాసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తానండి. స్టవ్ నుంచి దించేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మజ్జిగ కలిపి పెట్టానండి. మజ్జిగ వేసుకోవాలి రాగి జావలో. ఒకవేళ మీకు మజ్జిగ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. మజ్జిగ ఎప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసాకనే వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకోకూడదండి. ఇప్పుడైతే మనకి రాగి జావ రెడీ అయిపోయింది. గ్లాసులోకి సర్వ్ చేసానండి. కొంచెం చల్లారాక తాగితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే టేస్ట్ కోసం కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. నేనైతే డైలీ నిమ్మరసం కూడా వేస్తాను. నిమ్మరసం వేసుకుని కలుపుకొని తాగితే ఇంకా బాగుంటుందండి.
ఈరోజు మా ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయిందండి. రాగి జావ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. మీకు ముగ్గు ఆరిపోయాక చూపిస్తాను అన్నాను కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుమ్మం దగ్గర ముగ్గు ఆరిపోయింది, ఇప్పుడైతే కనిపిస్తుందండి. ఇదే మాకు మెయిన్ డోర్ దగ్గర ఉన్న గుమ్మం అండి. ఇదేమో పక్కన బాల్కనీ. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయాక బట్టలు ఉతికేసానండి. పొద్దున్నే నానబెట్టాను. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసాక ఇక్కడ బట్టలు ఉతికానండి. అవన్నీ కూడా ఆరబెట్టాను. మాకు వాషింగ్ మిషన్ లేదండి, చేత్తోనే ఉతికాను. ఈరోజు వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.